JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP.
JNPTV ప్రేక్షకులకు దసరా పండగ శుభాకాంక్షలు. రాష్ట్రంలో అధికారంలోకి ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి రావడం ఖాయమని ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర కోర్ కమిటీ సభ్యులు, జహీరాబాద్ సంగారెడ్డి జిల్లా parliamentary committee incharge doctor Solomon Raju చెప్పారు. గురువారం నాడు ఏసీ గార్డులో ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ జరగబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో తమ పార్టీ అభ్యర్థులు పోటీలో నిలబడతారని చెప్పారు. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ ఎన్నికల్లో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సందర్భంగా జూబ్లీహిల్స్ లో తమ పార్టీ అభ్యర్థి పోటీలో నిలబడతారని ఆయన అన్నారు. ఈ ఎన్నికల్లో దొంగ ఓట్లను నివారించడానికి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ పరిధిలో ఉంచాలని, అప్పుడే న్యాయ వ్యవస్థకు గుర్తింపు ఇవ్వడం జరుగుతుందని ఆయన చెప్పారు. దొంగ ఓట్ల నివారణకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కృషి చేయాలని ఆయన కోరారు. నిస్వార్థంగా రాజకీయంలో ఎన్నికలు నిర్వహించాలని, అప్పుడే ప్రజలకు పూర్తి విశ్వాసం, ఎన్నికలపై నమ్మకం వస్తుందని ఆయన తెలిపారు. తమ పార్టీ స్వార్థం లేకుండా ఎన్నికల్లో పోటీ చేస్తారని ఆయన అన్నారు. రాష్ట్ర ప్రజలకు దసరా పండగ శుభాకాంక్షలు ఆయన తెలియజేశారు. పండగ సందర్భంగా ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆయన కోరారు.
నమస్కారం అండి. నా పేరు అడ్వకేట్ డాక్టర్ సోలమన్ రాజ్. నేను advocate Supreme Court of India మరియు స్టేట్ ఆఫ్ తెలంగాణకి ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున ఎక్స్ కోర్ కమిటీ మెంబర్ మరియు Zaheerabad parliamentary constituency and Medak parliamentary constituency incharge. మీ అందరికీ కూడా ఈ మీడియా ముఖంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకి ముందుగా దసరా శుభాకాంక్షలు. మీరంతా కూడా మీ కుటుంబంతో సంతోషంగా, ఆరోగ్యంగా, సమృద్ధిగా ఈ పండగ జరుపుకోవాలని శుభాకాంక్షలు ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున మరియు మా అందరి తరఫున మీకు తెలియజేస్తున్నాం.
ఇప్పుడు జరగబోయే ఎన్నికలలో మీరు మీ ఆమ్ ఆద్మీ పార్టీ నుండి పోటీ చేస్తున్నారా?
జరగబోయే ఎన్నికల్లో మేము ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిహెచ్ఎంసి పోస్టులకు కూడా మేము కంటెస్ట్ చేస్తున్నాము. అన్ని వార్డ్ పొజిషన్స్ కూడా మేము కంటెస్ట్ చేస్తున్నాము. దాని తర్వాత సర్పంచ్ కూడా మేము కంటెస్ట్ చేస్తున్నామండి. జిహెచ్ఎంసి వార్డ్ మరియు సర్పంచ్ ఎలక్షన్స్ లో మేము అన్ని కూడా కంటెస్ట్ చేయాలని నిర్ణయించుకున్నాము. ఇది కాకుండా జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ కూడా మేము కంటెస్ట్ చేయాలని నిర్ణయించుకున్నామండి. నా మనవి, నా వినతి ఒకటే, మన రేవంత్ రెడ్డి గారికి, తర్వాత తెలంగాణ స్టేట్ ఎలక్షన్ కమిషనర్ వారికి, ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ చేయాలి. ఒకవేళ ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ చేయకపోతే ఇండియాలో ఈ డెమోక్రసీ అన్నదే కాన్స్టిట్యూషనల్ అవ్వదండి, అది అన్కాన్స్టిట్యూషనల్ అవుతుంది. ఢిల్లీలో చూసాం మొన్న ఎలక్షన్స్ అప్పుడు రాహుల్ గాంధీ గారు దీన్ని బయటికి తీసుకొచ్చారు. 80,000 దొంగ ఓట్లు ఒక్క పర్టికులర్ కాన్స్టిట్యున్సీలో, ఆల్ ఓవర్ ఇండియా తీసుకుంటే ఎన్ని వేల కాన్స్టిట్యున్సీస్లో ఎన్ని దొంగ ఓట్లు అన్నది కూడా మా అందరికి కూడా మనందరికి కూడా దృష్టికి వస్తుంది.
అది ఎట్లా సాధ్యం అనిపిస్తుంది మీకు? దొంగ ఓట్లు ఉన్నాయా? ఎట్లా సాధ్యపడుతుంది?
ఎట్లా సాధ్యం అవుతుంది అంటే దానికి ఒక కంప్లీట్ అడ్మినిస్ట్రేటివ్ సిస్టమ్ చేయాలి, దానికి ఇన్స్పెక్టర్స్ని అపాయింట్ చేయాలి, ఇంటింటికి వెళ్ళి వెరిఫికేషన్ పెట్టాలి. ఈ వెరిఫికేషన్ అంతా కూడా ఫుల్ ప్రూఫ్ అంతా కూడా ఆన్లైన్ పెట్టాలి. ఈ వెరిఫికేషన్ రిపోర్ట్స్ అన్ని కూడా ఈసీకి సబ్మిట్ చేయాలి. ఈసీకి సబ్మిట్ చేసిన తర్వాత స్క్రూటినీకి Supreme Court of India Chief Justice వారికి కూడా దీన్ని సమర్పించాల్సింది. ఈ సిస్టమ్ పెడితే కానీ ఈ దొంగ ఓట్లు అన్నది దీన్ని మనం యాక్చువల్లీ తీసివేయలేము. దొంగ ఓట్లు ఉన్నంత వరకు ఇండియాలో డెమోక్రసీ అనేదే ఉండదు. As long as these, I mean, fake votes are there, democracy in India becomes unconstitutional.
ఇప్పుడు రాష్ట్రంలో ఇప్పుడున్న అంటే ఉచిత పథకాలు అవి ఉన్నాయి కదా, మీ పార్టీ ఏ విధంగా పోతుంది? ప్రజలకు ఏంటంటే హామీ ఇస్తుంది?
మమ్మల్ని గనక గెలిపిస్తే పంజాబ్లో కానీ మీరు లేదంటే ఢిల్లీలో కానీ ఏ విధంగా అయితే ఉచిత వైద్య, ఉచిత విద్య, ఉచిత ట్రైన్లు, ఉచిత బస్సు ఇవన్నీ చేశామో తెలంగాణ రాష్ట్రంలో కూడా మేము చేస్తున్నాం, మేము చేయబోతున్నాం. ఒకవేళ మేము గెలిస్తే దీన్ని మేము ఆల్రెడీ నిర్ణయించుకున్నాం. ఒకవేళ తెలంగాణ రాష్ట్రంలో మేము గెలిస్తే గనక ఉచిత వైద్య, ఉచిత విద్య, తర్వాత ఉచిత ట్రాన్స్పోర్టేషన్ కూడా మేము ప్రొవైడ్ చేస్తాం. ఉచిత వైద్యంలో మీరు చూసారు ఢిల్లీలో state of the art treatment ఇస్తాం. మామూలు ఏదో అల్లాటప్ప లేదంటే పిహెచ్సి సెంటర్ లాంటి ట్రీట్మెంట్ కాదు, మల్టీ స్పెషాలిటీ మరియు state of the art facilities వీళ్ళంతా ఆ ట్రీట్మెంట్ కూడా మీ అందరికి కూడా ఇవ్వాలని మా కోరిక. అందుకనే మీ అందరికీ మేము మనవి చేసేది ఈ మీడియా ముఖంగా ఏంటంటే, ఈసారి మమ్మల్ని గెలిపించండి. తప్పకుండా ఒకరోజు మేము తెలంగాణ స్టేట్ లెజిస్లేటివ్ అసెంబ్లీలో తప్పకుండా కూర్చుంటామని మీ అందరికి కూడా మనవి చేస్తున్నాను. రేవంత్ రెడ్డి గారికి ఒకటే, ఎలక్షన్ కమిషనర్ వారికి ఆదేశించాలి ఏంటి అంటే ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్స్ జరగాలి ఈ వచ్చే జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ లో కానీ సర్పంచ్ ఎలక్షన్స్ లో కానీ. రెండోది, ఎటువంటి ఈవీఎం మ్యానిపులేషన్ లేకుండా చూడాలి.